అందరికీ నమస్కారం. మనం రెగ్యులర్గా రకరకాల పచ్చళ్ళు చేసుకుంటూనే ఉంటాం, కానీ రుచితో పాటు ఎంతో ఆరోగ్యాన్నిచ్చే ఔషధ విలువలు కలిగిన పచ్చళ్ళు వేళ్లతో లెక్కబెట్టగలిగేన్ని మాత్రమే ఉంటాయి. అలాంటి వాటిలో ఒకటైన nalleru pachadi ఈరోజు ఎప్పుడూ చేసే కంటే కూడా మరింత రుచిగా ఉండేలా ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ఈ నల్లేరు కాడలు దాదాపు చాలామందికి తెలిసే ఉండొచ్చు, కానీ తెలియని వాళ్ళు తెలుసుకోవడం కోసం ఈ వీడియో క్రింద ఉండే డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ఆ వీడియోలను ఒకసారి చెక్ చేసేయండి. ఇక్కడ నేను లేత నల్లేరు కాడలను తీసుకుని ఈనెలన్నీ తీసేసి చక్కగా కడిగి క్లీన్ చేసుకుని రెడీ చేసుకున్నాను. ఇవి దాదాపు ఒక కప్పు పైనే ఉంటాయి. వీటిని పక్కన పెట్టుకుని స్టవ్ మీద కడాయిలో మూడు స్పూన్ల వరకు నూనె వేసి నూనె కాగిన తర్వాత ముందుగా ఈ నల్లేరు ముక్కలను వేసుకొని మంట లో ఫ్లేమ్లో ఉంచి మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. ఈ నల్లేరుకి కొంచెం దురదొచ్చే స్వభావం ఉంటుంది కాబట్టి ఇవి చక్కగా వేయించుకోనట్లయితే మనం తినేటప్పుడు నోరు దురదొచ్చే అవకాశం ఉంటుంది. అందుకే చక్కగా వేగే వరకు మంట లో ఫ్లేమ్లోనే ఉంచి దాదాపు పదిహేను నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇవి సగం వేగిన తర్వాత మనం తినే కారానికి తగ్గట్టు పది పదిహేను వరకు పచ్చిమిర్చీలను కట్ చేసిన ముక్కలు వేసి గుప్పిడి కంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో కొత్తిమీర కూడా వేసుకొని మంట లో ఫ్లేమ్లో ఉంచి ఒకసారి కలిపి మూత పెట్టి నెమ్మదిగా మగ్గనివ్వాలి. ఇక్కడ నేను తీసుకున్న నల్లేరు కాడలు లేతవే కాబట్టి నీళ్ళేమీ వేసే అవసరం లేకుండానే చక్కగా మగ్గిపోయాయి. మీరు తీసుకున్నవి కొంచెం ముదురుగా ఉన్నట్లయితే ఇవి చక్కగా కుక్ అవడం కోసం కొద్దిగా నీళ్లు వేసి ఉడికించుకోవచ్చు. చక్కగా వేగిన వీటిని ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకున్న తర్వాత మరొక స్పూను నూనె వేసుకొని మూడు టమాటాలని కట్ చేసిన ముక్కలు, తినే పులుపుకు తగ్గట్టు కొంచెం చింతపండు వేసి ఇదంతా ఒకసారి కలిపి ఇవి చక్కగా ఉడకడం కోసం సరిపడినన్ని నీళ్లు కూడా పోసి నెమ్మదిగా మంట లో ఫ్లేమ్లో ఉంచి ఉడకనివ్వాలి. ఇక్కడ నాకు పచ్చడి అన్నంలో కలుపుకోవడానికి అనుకూలంగా కొంచెం మెత్తగా ఉండడం కోసం ఇలా నీళ్లు వేశాను, కానీ పచ్చడి గట్టిగా ఉంటే ఇష్టపడే వాళ్ళు ఇలా నీళ్లు వేయకుండా కూడా ఉడికించుకోవచ్చు. ఇవి ఇలా చక్కగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్లో నాలుగు వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడా ఉప్పు, మనం వేయించి పెట్టుకున్న నల్లేరు కాడలన్నీ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఉడికించి చల్లారబెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసి ఇదంతా మెత్తగా గ్రైండ్ చేసుకొని టేస్ట్ చెక్ చేసుకొని ఉప్పు పులుపు కావాలంటే ఇదే స్టేజ్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ నల్లేరు కాడలతో చేసిన పచ్చడి కానీ వంటలు కానీ రెగ్యులర్గా తీసుకున్నట్లయితే మోకాళ్ళ నొప్పులు తగ్గడంతో పాటు విరిగిన ఎముకలు అతుక్కోవడానికి, ఇంకా నడుము ఎముకలు దృఢంగా అవడానికి ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చడిలో ఉల్లిపాయ ముక్కలను కట్ చేసుకుని వేసుకున్నట్లయితే పచ్చడిలో ఈ ఉల్లిపాయలు చక్కగా ఊరి తినేటప్పుడు ఎంతో రుచిగా ఉంటుంది. ఇలా రెడీ చేసుకున్న పచ్చడిలో కొద్దిగా కొత్తిమీర చల్లుకొని గార్నిష్ చేసుకొని వేడివేడి అన్నంతో సర్వ్ చేసుకోవడమే. ఈ పచ్చడి హెల్దీగా చేస్తున్నాను కాబట్టి తాలింపు ఏమీ వేయట్లేదు. మీకు కావాలంటే తాలింపు కూడా వేసుకోవచ్చు.
అయితే తినేటప్పుడు వేడివేడి అన్నంతో పాటు కొంచెం వేరుశనగ నూనె వేసుకొని తిన్నట్లయితే చాలా చాలా కమ్మగా రుచిగా ఉంటుంది. అద్భుతమైన ఔషధ గుణాలుండే ఈ nalleru pachadi మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.